హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి ఐడియాతో మీ ముందుకు అయితే వచ్చేసాను. ఇదైతే నేను ప్లాజో టైప్ది ఒక జీన్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను మీషోలో. ఈ రావడం సైజ్ అంతా ఓకే, కానీ లాంగ్ అయితే చాలా పొడవుగా అయితే వచ్చింది. నాకైతే చాలా పెద్దగా అనిపించింది. ఇంకా అది రావడం కింద కొంచెము తాడులతోనైతే వచ్చింది, అదే థ్రెడ్స్ తోని. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. కానీ కట్ చేయకపోతే నాకైతే లాంగ్ అయిపోతుందని నేనైతే కట్ చేసేసాను. తర్వాత ఇక్కడ చూడండి, నేను డిజైన్ ఎట్లా చేసుకున్నాను. ఇక్కడ అయితే ఒక సిజర్ తీసుకొని ఇట్లా రెండు ఈక్వల్ గా పట్టుకొని ఇట్లా అయితే కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా 2 లెగ్స్ కూడా చేసేసాను. ఇట్లా కట్ చేయడం వల్ల డిజైన్ అయితే కిందకు వస్తుంది. అది ఎట్లా వస్తుంది అనేది చూపిస్తాను. తర్వాత దీన్ని ఏం చేశానంటే కింద ఒక 2 లైన్స్ అయితే స్టిచెస్ అయితే వేసేసాను. అట్లా వేయడం దీని లుక్ అయితే చాలా క్లాసిక్గా చాలా బాగా వచ్చింది. చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద ఒక ఫోటో అయితే యాడ్ చేస్తున్నాను, చూసారా ఎట్లా ఉన్నది అనేది. నా ఐడియా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.